హాయ్, హలో, నమస్తే, welcome to Namo Bharat. ప్రస్తుతం మనం అల్లూరి జిల్లా అరకు నియోజకవర్గంలోని దుంబ్రిగూడ మండలంలోని పెదపాడు అనే గ్రామంలో ఉన్నాం. గిరిజన గ్రామం ఇది. రీసెంట్గా మనందరికీ తెలుసు, pawan kalyan గారు ఈ గ్రామాన్ని సందర్శించారు. అడవి తల్లి బాట అనే కార్యక్రమంలో భాగంగా ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఇంతకుముందు పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా కొన్ని గ్రామాలకు, గిరిజన గ్రామాలకు ముఖ్యంగా వస్తువులు, ముఖ్యంగా రోడ్డు రోడ్డు సదుపాయాలు కల్పించినప్పటికీ కూడా పూర్తిగా గిరిజన గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా ఈ అడవి తల్లి బాట అనే కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా ఈ గిరిజన గ్రామం నుంచే మొదలు పెట్టారు. ఈ గిరిజన గ్రామానికి చూస్తే కనుక సుమారు ఒకటిన్నర కిలోమీటర్ మీద రోడ్డు లేదు, పూర్తిగా మొత్తం కంకర్ రోడ్డు. మధ్యలో కూడా చూసుకుంటే కనుక వాగు ఒకటి ఉంది. ఇక వానాకాలం వస్తే కనుక ఆ వాగుని ఆ వాగులో నుంచి నీళ్లు ప్రవహిస్తే ఈ గ్రామానికి రాకపోకలు కూడా లేనటువంటి పరిస్థితి. రీసెంట్గా మొన్న pawan kalyan గారు కూడా వచ్చినప్పుడు చూసాం, సుమారు ఒక అర కిలోమీటర్ మేర నడుచుకుని వచ్చారు. అయితే ఈ గ్రామానికి సంబంధించి ఆయన రోడ్లు వేయిస్తా అని చెప్పి, అలాగే బ్రిడ్జి కట్టిస్తా అని చెప్పి, అలాగే కమ్యూనిటీ హాల్ కావచ్చు, లేదంటే అంగన్వాడీ సెంటర్ కావచ్చు, కమ్యూనిటీ హాల్, ఇలాంటివన్నీ ఈ సదుపాయాలన్నీ కల్పిస్తానని చెప్పి ఈ గ్రామస్తులకు హామీ ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి డిప్యూటీ సీఎం గారు ఈ గ్రామానికి వచ్చిన సందర్భంగా ఇక్కడ గ్రామ ప్రజలు ఏమనుకుంటున్నారు ఏంటని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మా pawan kalyan గారు వచ్చారు కదా, deputy cm pawan kalyan గారు మీ ఊరికి, ఆ ఆయన ఏం హామీలు ఇచ్చారు?
వచ్చారు సార్, వచ్చారు సార్. ఏం హామీలు అంటే బ్రిడ్జి కావాలన్నారు సార్. ఇప్పుడు road, anganwadi building, school building, రచ్చబండ, డ్రైనేజ్ కాలువలు ఇస్తామని మాట ఇచ్చారు సార్.
ఎలా అనిపించింది ఆయన మీ ఊరికి రావటం?
చాలా సంతోషం అనిపించింది సార్.
అంటే గతంలో ఇంతకుముందు ఇలా ఎవరైనా నాయకులు ఎవరైనా వచ్చారా?
ఎప్పుడు రాలేదు సార్, ఎవరు రాలేదు. ఏ ప్రభుత్వం వచ్చినా రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చి చాలా చక్కగా వచ్చేసి మాట్లాడేసి అందరితో కలిసి చేసి ఇస్తామని మాట ఇచ్చాక మాకు ఎంత సంతోషం ఉంది సార్.
అలాగే pawan kalyan గారు కొంచెం గ్రామంలో ఎవరు చెప్పులు లేని వాళ్ళని చూసి చెప్పులు కూడా పంపించారంట కదమ్మా?
చెప్పులు ఇచ్చారు సార్.
ఏమ్మా ఎలా ఉంది?
చాలా బాగుంది సార్.
ఏమ్మా అవేనా మీరు వేసుకున్న చెప్పులు అవేనా?
ఇవే సార్,
గ్రామం మొత్తానికి పంపించారమ్మా?
అందరికి ఇచ్చారు సార్.
ఎలా అనిపిస్తుంది మీకు ఇలా?
చాలా ఆనందం అనిపిస్తుంది సార్.
మొత్తానికి అయితే త్వరలో మీ ఊరికి కూడా రోడ్లు పడతాయి, అంతా డెవలప్ అవుద్ది, అంతా బాగుంటది.
రోడ్డు ఇస్తారు సార్. అవునవును,
ఓకే అమ్మా.
అంద ఇస్తున్నారు అని మేము ఎంత సరదా పడుతున్నాము pawan kalyan సార్కి.
ఏమ్మా నీ పేరేంటమ్మా?
కుర్ర మేఘన సార్.
అమ్మా రీసెంట్గా మీ గ్రామానికి deputy cm pawan kalyan గారు వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
అవును సార్.
అంటే వచ్చి మీకు ఆయన ఏం హామీలు ఇచ్చారు మీకు?
రోడ్డు బ్రిడ్జ్ చేయిస్తామని చెప్పారు సార్. ఇంకా సెల్ టవర్ కూడా ఇస్తామని చెప్పారు సార్. ఇంకా చాలా పన్నెండు సమస్యలు కూడా తీరుస్తామని చెప్పారు సార్.
అంటే మీకు అసలు మీ గ్రామానికి రోడ్లు లాంటివి కానీ ఎప్పటి నుంచి లేవు ఇవి?
చాలా రోజుల నుండి లేవు.
అంటే మీకు మీ ఊహ తెలిసినప్పటి నుంచి కానీ మీ అమ్మగారు వాళ్ళ తరపు నుంచి కానీ అప్పటి నుంచి లేవా?
లేవు సార్.
ఇంకేమన్నారు? అలాగే pawan kalyan గారు ఏదో ఊళ్ళో కొంతమందికి ఏదో చెప్పులు కూడా ఇవి కూడా లేకుండా నడవటం చూసి చెప్పులు ఏవో పంపించారంటే ఎలా అనిపిస్తుంది మీకు?
పంపించి అవును సార్, చాలా ఆనందంగా ఉంది సార్. సీఎం గారు స్వయంగా పంపించడం నిజంగా చాలా ఆనందంగా ఉంది సార్.
గతంలో ఇలా నాయకులు ఎవరైనా ఎప్పుడైనా వచ్చారమ్మా మీ గ్రామాలకి?
లేదు సార్, రాలేదు సార్.
ఆ,
ఎవరు రాలేదు సార్.
ఉమ్,
pawan kalyan గారు తప్ప ఎవరు రాలేదు సార్.
ఉమ్. అయితే ఆయన పనితీరు ఎలా అనిపిస్తుందమ్మా? అంటే మీకు వచ్చారు కదా, వచ్చి మాట్లాడిన తర్వాత ఆయన మీద మీకు నమ్మకం కలిగిందా? ఎలా? ఆ, ఆ,
కలిగింది సార్, నమ్మకం కలిగింది సార్. మా దగ్గర అదే స్వయంగా ఊరికే వచ్చి చెప్పారు కదా సార్, ఖచ్చితంగా చేస్తారని నమ్మకం కలిగింది సార్.
ఉమ్. అయితే అంతా హ్యాపీగా ఉన్నారా ఊరంతా?
ఆనందంగా ఉన్నాం సార్, చాలా హ్యాపీగా ఉన్నాం సార్.
ఓకే అమ్మా. తమ్ముడు నీ పేరమ్మా?
నా పేరు చంద్రశేఖర్ సార్.
నీది ఊరేనా?
నా ఈ ఊరే.
రీసెంట్గా deputy cm pawan kalyan గారు మీ గ్రామాన్ని సందర్శించారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
అవునవును. చాలా సంతోషంగా, ఆనందంగా అనిపించింది. ఇప్పటివరకు ఎవరు ఏ రాజకీయ నాయకుడు ఇక్కడ రాలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మొట్టమొదటిసారిగా డిప్యూటీ సీఎం గారు వచ్చారు నేరుగా. ఇంతకుముందు ఎమ్మెల్యేలు కూడా ఎవ- ఎవరు కూడా రాలే.
అంటే కనీసం ఓట్లు అడగడానికి కూడా ఎవరు వచ్చేవాళ్ళు కదా?
ఆ, లేదు.
ఆ,
సర్పంచ్ గారు అప్పుడప్పుడు వచ్చేవాళ్ళు ఆ టైంలో.
ఆ. మొత్తానికి ఆయన pawan kalyan గారు మీ గ్రామానికి ఇచ్చిన హామీలు ఏంటి?
హామీలు ఇక్కడ మెయిన్గా బ్రిడ్జ్ ఒకటి చేయిస్తామన్నారు.
ఉమ్, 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 ఉమ్,
రోడ్ ఒకటి, సీసీ రోడ్ ఒకటి, అంగన్వాడీ బిల్డింగ్ ఒకటి, స్కూల్ బిల్డింగ్ ఒకటి, కమ్యూనిటీ హాల్ ఒకటి, హెల్త్ సెంటర్ ఒకటి, ఇలా మొత్తం పన్నెండు రకాలు వీళ్ళకి ఇచ్చినట్టు ఉన్నాం.
ఉమ్,
అవి మొత్తం చేయిస్తామని హామీ ఇచ్చారు. ఈ రోడ్డు బ్రిడ్జ్ అనేది ఆరు నెలల తర్వాత మళ్ళీ వస్తాం చూస్తాం సార్.
ఉమ్. అంటే పూర్తయిన తర్వాత ఇప్పుడు ఏవైతే చెప్పారో మీరు అవి మళ్ళీ పూర్తయిన తర్వాత మళ్ళీ వచ్చి చూస్తున్నారా?
ఆ. ఆ, మళ్ళీ వస్తామన్నారు, మళ్ళీ వస్తామన్నారు.
మొత్తం ఇది సుమారు ఈ రోడ్డు ఎన్ని కిలోమీటర్ల దూరం ఉంటుంది ఇలాగే ఈ మొత్తం ఈ గతుకుల రోడ్డు ఇదంతా?
రెండున్నర నుంచి మూడు కిలోమీటర్లు ఉంటుంది సార్.
ఆ, రెండున్నర నుంచి మూడు కిలోమీటర్లు.
ఆ.
మీకైతే ఓన్లీ ఇలా నడకదారి, ఇంకా వేరే ఆప్షన్ అయితే ఏం లేదు.
నడకదారి.
మధ్యలో వాగు ఉంది కదా, మరి ఎప్పుడైనా వాగు ఏది పొంగితే అప్పుడు పోయి అప్పుడు పరిస్థితి ఏంటి?
అవునవును. అప్పుడు ఆ, బయటికి వెళ్ళడానికి అవ్వదు, ఇంకా ఇక్కడే ఉండాల్సి వస్తుంది.
అందరూ ఇక ఊర్లో ఉండాల్సిందే.
ఊర్లోనే ఉండాలి.
మరి తినడానికి ఆ,
ఇక్కడ తినడానికన్నా మరి ఇంట్లో ఉన్నవి అలా సర్దుబాటు చేసుకోవాలి అంతే.
ఆ,
వర్షాకాలం చాలా ఇబ్బందిగా ఉంటుంది, బయటికి వెళ్ళడం.
ఉమ్, ఉమ్,
ఎవరికి ఆరోగ్యంగా బాగాలేకపోయినా ఇక్కడ ఉండాల్సి వస్తుంది.
ఉమ్. సో అయితే pawan kalyan గారు ఇచ్చిన హామీ పట్ల మీరు ఎంత నమ్మకంతో ఉన్నారు?
చాలా నమ్మకం కలిగి ఉన్నాం సార్, పక్కగా చేస్తారు అనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
ఇప్పటికీ మొన్న అంగన్వాడీ బిల్డింగ్ గురించి చెప్పాం కదా, శాంక్షన్ అయింది అన్నారు.
ఉమ్, ఉమ్,
వచ్చిన కొన్ని రోజుల్లోనే శాంక్షన్ అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా మిగతావన్నీ అలా ప- సాగుతాయనేసి అవుతాయి అనుకుంటున్నాం.
Okay right, thank you. అవును, మీ పేరండి?
పాంగిరావు కుమార్.
రీసెంట్గా మీ గ్రామానికి deputy cm pawan kalyan గారు వచ్చారు కదా, ఆయన మీకు ఇచ్చిన హామీలు ఏంటి?
డిప్యూటీ సీఎం గారు వచ్చేసి మాకు అంగన్వాడీ కేంద్రం, నెక్స్ట్ సీసీ రోడ్డు, డ్రైనేజ్, తర్వాత స్కూల్ బిల్డింగ్, తర్వాత కమ్యూనిటీ హాలు, రోడ్డు, బ్రిడ్జి కూడా చేస్తామనేసి హామీ ఇచ్చారు.
ఉమ్, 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 ఉమ్.
అంటే గతంలో మీకు ఇలా ఎవరైనా వచ్చున్నారా? ఇలా రాజకీయ నాయకులు ఎవరైనా కానీ మీ ప్రాంతం మీ ఊరిని సందర్శించారా?
గతంలో అంటే సర్పంచ్ వచ్చేవారు కాదు, ఎమ్మెల్యే కూడా రాలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా మా అదృష్టం ఏటో గాని గెలిచిన తర్వాత జనసేన నుంచి డిప్యూటీ సీఎం గారు మాత్రమే వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏ నాయకుడు అనేది మా ఊర్లో ఇంతకు ముందు రాలేదు.
ఇప్పటి వరకు రాలేదు. ఉమ్. ఎలా అనిపిస్తుంది ఆయన వచ్చి మీతో మాట్లాడిన తర్వాత?
అతను వచ్చిన తర్వాత మాకి పండగ లాంటి వాతావరణం వచ్చింది. చాలా సంతోషకరమైన విషయము.
ఉమ్,
మాకు అడిగి తెలుసుకున్నారు, చాలా దగ్గర చేసుకున్నారు.
ఉమ్, ఉమ్,
అన్నిటి నుంచి ఆరు నెలల్లోనే పూర్తి చేస్తానన్నారు.
ఉమ్. అయితే ఆయన ఇచ్చిన హామీ పట్లగానే ఆయన వచ్చిన దానికైనా మీరంతా ఊరంతా హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా ఉన్నామండి.
Okay, right, thank you. మీ పేరండి?
ఆదిమూర్తి సార్.
అంటే రీసెంట్గా మీ గ్రామానికి deputy cm pawan kalyan గారు వచ్చారు కదండి, ఆయన వచ్చి మీకు మీ గ్రామానికి ఇచ్చిన హామీలు ఏంటండి?
అవునండి. హామీలు అంటే బ్రిడ్జి ఇచ్చారు సార్, సాపడాయి మీద బ్రిడ్జి ఒకటి, తారు ఒకటి, రోడ్డు ఒకటి, అంగన్వాడీ బిల్డింగ్ ఒకటి, కమ్యూనిటీ హాల్ ఒకటి, స్కూల్ బిల్డింగ్ ఒకటి,
ఉమ్, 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 ఉమ్,
ఇంకేంటి రచ్చబండ, కమ్యూనిటీ హాలు, ఇవన్నీ సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మీ గ్రామానికి ఉన్న ప్రధాన సమస్యలన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ తీరుస్తాయని చెప్పారా?
అన్నీ తీరుస్తాను, ఆరు నెలల లోపల కంప్లీట్ చేస్తాను అంటూ చెప్పారు సార్.
ఆ, ఆ. గతంలో ఇలా ఎవరైనా నాయకుడు వచ్చారండి మీ గ్రామానికి?
లేదు సార్, ఎవరు రాలేదు, ఎవరు రాలేదు.
ఆ. అలాగే pawan kalyan గారు ఏదో కొంతమందికి చెప్పులు కూడా ఏవో పంపించారు అని చెప్పిన.
చెప్పులు ఆడవాళ్ళకి మగవాళ్ళకి మరి అంది అందించారు.
ఎలా అనిపిస్తుందండి మీకు?
ఆనందంగా ఉంది సార్, చక్కగా ఉంది
ఆ. ఉమ్. మొత్తానికి pawan kalyan గారు మీ గ్రామానికి రావడం పట్ల గ్రామం అంతా ఏమనుకుంటున్నారు, ఎలా ఉంది?
సార్. చాలా సంతోషం అన్న అంటున్నారండి. ఎన్నాడు కూడా ఇలాంటి నాయకుడు ఇప్పుడు రాలేదు, ఈసారి చాలా చక్కగా ఉంది.
ఉమ్. ఉమ్.
వచ్చి పరిశీలించి మరి జీవనోపాధి ఏ విధంగా గడుపుతున్నారు, ఏ విధంగా ఉంటున్నారు, ఏ విధంగా ఇల్లులు ఉన్నాయి, ఇదంతా మొత్తం కూడా చూసి ఆనందించారు సార్.
ఉమ్. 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 మొత్తం అంతా చూసి మీతో అంతా కలిగి తిరిగి మాట్లాడారా అంతా?
స్కూల్ కూడా విజిటింగ్ కూడా చేశారు.
ఆ.
గ్రామస్తులతో అందరూ కలిసిమెలిసి కూడా మరి గ్రామస్తులు మాట్లాడారు, సార్ కూడా మాట్లాడారు.
ఆ. ఆ. ఉమ్. సో అయితే మీరంతా హ్యాపీయా వచ్చినందుకు?
చాలా హ్యాపీ అండి.
త్వరలో కూడా అయితే మీ గ్రామానికి రోడ్డు వస్తుంది, అయితే దానికి మీరు happy.
road Compulsory sir, ఇది బ్రిడ్జి కూడా కంపల్సరీ.
ఓకే, రైట్ అండి, thank you.
Thank you.
మా నీ పేరు?
పాంగిజీవులు
మా రీసెంట్గా మీ గ్రామానికి deputy cm pawan kalyan గారు వచ్చారు కదా, ఆ, అదే ఏం హామీలు ఇచ్చారు మీకు?
వచ్చారండి. మాకి రోడ్డు, బ్రిడ్జి, అంగన్వాడీ, స్కూల్ బిల్డింగ్,
ఉమ్, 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 ఆ,
C C road,
ఆ,
అక్కడ నుండి కమిటీ హాలు ఇస్తామన్నారు.
ఉమ్, ఆ, ఆ.
హామీని ఇచ్చే ఇచ్చారు.
మీ ఉన్న మీ గ్రామ సమస్యలన్నీ ఆయనకి చెప్పుకున్నారా?
చెప్పుకున్నాం చెప్పుకున్నాం.
ఆ. గతంలో ఎవరైనా ఇలా నాయకుడు వచ్చారమ్మా మీ గ్రామానికి?
రాలేదండి.
ఆ. మరి ఈయన pawan kalyan గారు రావడం ఎలా అనిపించింది మీకు?
మాకే అలాగే
ఉమ్.
వచ్చాడు, ఇస్తాడు, ఇవ్వడని మా ఉద్దేశం.
ఇస్తారని చెప్పి మీకు నమ్మకం, ఆయన అవన్నీ చెప్పినవన్నీ చేస్తారని చెప్పి నమ్ము నమ్ముతున్నారు.
నమ్మకము నమ్మకము ఉంది, మాకు నమ్మకం ఉంది.
ఆ ఆ ఆ ఏమ్మా నీ పేరు?
నా పేరు పాంగేంద్ర.
ఏమ్మా రీసెంట్గా మీ గ్రామానికి deputy cm pawan kalyan గారు వచ్చారు కదా,
వచ్చారు సార్,
అంటే వచ్చాక మీ గ్రామ సమస్యలు ఏమేమి ఆయనకి చెప్పుకున్నారు?
అన్ని చెప్పారు.
అంటే ముఖ్యంగా మేజర్ సమస్య ఏంటి మీకు, ప్రధాన సమస్య ఏంటిది?
మాకి అన్ని ఏ రోడ్డు లేదు, బ్రిడ్జి లేదు, మీకు ఇబ్బంది, ఆ డెలివరీ మనుషులు కూడా జబ్బు జ్వరము మనిషి కూడా ఎవరికి ఏమి బుడ్డీలకి బుడ్డలకి జ్వరము దుఃఖము వస్తే కూడా మీకు ఇబ్బంది, బ్రిడ్జి నామే రోడ్డు
అంటే జ్వరాలు అవన్నీ ఏమన్నా వచ్చినా కానీ మీకు వెళ్ళటానికి లేదు ఆ రోడ్డు.
వెళ్ళడానికి దారి లేదు, రోడ్డు లేదు. రోడ్డు ఉంటాయి కానీ వర్షాకాలం వస్తే మాకి గడ్డ ఉన్నది కదా సార్,
అదే మధ్యలో ఆ వాగు ఉంది కదా.
అది బ్రిడ్జి బ్రిడ్జి ఇస్తాము, రోడ్డు ఇస్తాము, డ్రైనేజ్ కాలువలు, సీసీ రోడ్డు, ఆ స్కూల్ బిల్డింగు, అంగన్వాడీ సెంటర్ అన్ని
ఇస్తా అన్నారు.
ఇచ్చేస్తాను హామీ ఇచ్చారు. మాట ఇచ్చారు కానీ మాకు ఆశ ఉన్నది.
అలాగే మీ గ్రామస్తులకి ఆయన చెప్పులు కూడా పంపించారు కదమ్మా,
చెప్పులు కూడా అందరికి పంపించారు.
ఎలా అనిపిస్తుంది?
అన్ని నడవడానికి దారి లేదు, రాయిలు రప్పలు నడవేరు అని చూసి చెప్పులు కూడా పంపించారు.
ఆయన ఆయన మీ సమస్యను తెలుసుకుని ఆయనే పంపించారు.
మా సమస్య చూసి పంపించారు.
ఎలా అమ్మా, గతంలో ఎప్పుడైనా నాయకులు ఎవరైనా వేరే నాయకులు ఎవరైనా కానీ మీ గ్రామాలకు వచ్చారా అమ్మా?
లేదు, రాలేదు. ఈ pawan kalyan తాలూకుది సారు వచ్చినారు, ఎవరు రాలేదు.
అయితే ఆనందంగా ఉందమ్మా మీకు?
అన్నదమ్మ మాకు ఎంతో మాకి ఆనందమే కలిగేది, ఆనందంగా ఉన్నాము.
ఆనందంగా ఉంది. ఏమ్మా మీ పేరమ్మా?
దాలిమ్మ.
మీరు కూడా అంతా ఈ గ్రామంలోనే పుట్టి పెరిగారా?
ఆ ఇక్కడే.
రీసెంట్ గా మీ గ్రామానికి deputy cm pawan kalyan గారు వచ్చారు కదా, అది మీ గ్రామానికి ఉన్న సమస్యలు ఏం చెప్పుకున్నారు ఆయనకి?
ఆ వచ్చేది. ఏం చెప్పుకున్నా లేదు కానీ ఇది ఈ ఇల్లుల గురించి, మళ్ళీ పంటల గురించి, రోడ్డు గురించి, ఇది ఈ గడ్డ గురించి ఇక్కడ ఉంది కదా సాఫ్రాయి, దాని గురించి, మళ్ళీ మంచినీళ్ళు వాటర్ గురించి చెప్పాం, అన్ని చెప్పాం అన్నమాట.
ఏమన్నారు ఆయన? మీ సమస్యలు అన్ని విన్నారా పూర్తిగా?
ఆ పూర్తిగా విన్నారు.
ఏమన్నారు మరి ఆయనకి ఏమన్నారు?
ఏమన్నాం మరి, ఇలాగే అన్నాం మరి.
ఆయనేమన్నారు?
ఆడు కూడా అలాగే అన్నారు.
అన్ని చేసి పెడతా అన్నారా?
ఆ చేసి పెడతాను అన్నాడు.
మొత్తం ఇంతకు ముందు ఎప్పుడైనా కానీ ఇలా నాయకులు ఎవరైనా వచ్చారా అమ్మా మీ గ్రామానికి?
లే లేదు లేదు లేకాక ఇప్పుడు pawan kalyan గారు వచ్చారు కదా, ఆడే వచ్చి ఇలా అంటే మాకు రోడ్డు కావాలండి, మాకు ఇప్పుడు హై స్కూల్ కావాలా, మాకు మళ్ళీ ఇది సీసీ రోడ్ కావాలా, అన్నిటికీ చెప్పాడు అన్నమాట. మేము కూడా చెప్పాం.
మీకున్న సమస్యలు చెప్పితే ఆయన విన్నారు, చేసి పెడతా అన్నారా?
చేసి పెడతాను అన్నారు.
మళ్ళీ ఏదో ఒక కొంతమంది ఊళ్ళో అందరికి ఏదో చెప్పులు పంపించారంట కదమ్మా?
ఇక్కడే పంపారు. ఆ ఇక్కడే పంపారు పంపారు. ఇక్కడ మళ్ళీ ఫోటో తీసారు, మళ్ళీ తీసుకొ తీసుకెళ్లిపోయారు. ఎక్కడంటే ఇక్కడ మళ్ళా తీసుకెళ్లారు కురుడి, మళ్ళా సుంకర్మెట్ట తీసుకెళ్లారు బాబు.
ఎలా అనిపిస్తుందమ్మా మీకు pawan kalyan గారు రావడం పట్ల? మీరంతా ఆనందమా, ఆనందం వ్యక్తం చేస్తున్నారా?
ఆనందమే మాకు.